Hello friends, welcome back to AP Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీలో 31వ తేదీన AHA రాత పరీక్షకు సంబంధించి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ వచ్చేసి 27వ తేదీలోగా ఇంకా హాల్ టికెట్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించిన మొత్తం టోటల్గా 1896 ఉద్యోగాల భర్తీకి నేటి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో పశుసంవర్ధక సహాయకుల పోస్టుల భర్తీకి డిసెంబర్ 31వ తేదీన రాత పరీక్ష జరగనుంది. డిసెంబర్ 27వ తేదీన హాల్ టికెట్లు అందుబాటులోకి రానున్నాయి. పశుసంవర్ధక సబార్డినేట్ సర్వీస్లో రెగ్యులర్ ప్రతిపాదకన 1896 పశుసంవర్ధక సహాయక AHA ఖాళీలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఎంపికైన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల్లో విధులు నిర్వహించాల్సి ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష, రూల్ ఆఫ్ రిజర్వేషన్, గోపాలమిత్ర సూపర్వైజర్గా పనిచేసిన అభ్యర్థులకు వేటేజీ తదితర ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. నెలకు 22,000 నుంచి 72,000 మధ్య వేతనం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి AP AHA పోస్టుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక చూస్తున్నారు కానీ వీడియో చూస్తున్నా కానీ లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Okay friends, thank you everyone and Jai Hind.